గవర్నమెంట్ ద్వారా కొత్త ఎక్సైజ్ పాలసీ అనౌన్స్ చేయడం జరిగింది. 211 కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టడం జరిగింది. సో ఈ కొత్త జీవో పరంగా బేసిక్లీ ఇప్పుడు మనము ఈ షాప్స్ అంటే లిక్కర్ షాప్స్ ప్రైవేటైజ్ చేస్తున్నాము. సో ఈ కొత్త ఎక్సైజ్ పాలసీ ఇప్పుడు 12/10/2024 నుంచి 30/9/2026 వరకు, అంటే 2 సంవత్సరం వరకు అమల్లో ఉంటుంది. తర్వాత ఎప్పుడైనా గైడ్లైన్స్ మారితే, చేంజ్ అవుతే మళ్ళీ ప్రజలకి కూడా చెప్పడం జరుగుతుంది. సో ఈ 2 సంవత్సరంకి సో మన దగ్గర ఏమేమి షాప్స్ ఉన్నాయి, అన్ని షాప్స్ ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తున్నాము. సో మన జిల్లాలో 104, 104 షాప్స్ ఉన్నాయి. దీంట్లో మున్సిపల్ ఏరియాస్ చూస్తే మున్సిపల్ కార్పొరేషన్ చిత్తూరులో 14 షాప్స్ ఉన్నాయి మున్సిపాలిటీస్. తర్వాత మండల్ అంటే రూరల్ ఏరియాలో 67 షాప్స్ ఉన్నాయి. సో ఈ 104 షాప్స్ అంటే ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు అప్లికేషన్స్ ఫైల్ చేస్తారు. ఆన్లైన్ అప్లికేషన్ ఫైల్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్ అప్లికేషన్స్ ఫైల్ చేసుకోవచ్చు. And draw of lottery ద్వారా వాళ్ళకి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ is 2 సంవత్సరం 12 అక్టోబర్ 2024 నుంచి 30/9/2026 వరకు లీజ్కి ఒక విధి పరంగా ఇస్తున్నాము. సో ఇది ఎట్లా, ఈరోజు డిస్ట్రిక్ట్ గెజెట్ అంటే డిస్ట్రిక్ట్ చిత్తూరులో ఒక గెజెట్ నోటిఫికేషన్ పెట్టడం జరిగింది. అంటే ఈ గెజెట్ నోటిఫికేషన్ అంటే 104 షాప్ సంబంధించి బేసిక్లీ ఇది ఆక్షన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ నుంచి 9th వరకు మనం ఆఫ్లైన్ అప్లికేషన్స్ కలెక్ట్ చేస్తున్నాం. ఇక్కడ కలెక్ట్ చేస్తున్నాము.
Online కూడా
ఎక్సైజ్ స్టేషన్ 7 ఉన్నాయి, 8 excise Stations ఉన్నాయి.
8, sir, in the district.
8 ఎక్సైజ్ స్టేషన్లు అప్లికేషన్స్ కలెక్ట్ చేస్తున్నాము. So 9th of October is the last date.
Yes.
సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్స్ కలెక్ట్ చేస్తాం. సో 2 లక్షల వాళ్ళు సెక్యూరిటీ డిపాజిట్ పెడతారు. తర్వాత ఈ security deposit refundable security, non refundable.
Yes, sir. Non refundable application.
ఇది non refundable 2 lakh.
Yes, 2 lakhs. 2 lakhs.
So this is a non refundable security.
Application fee.
ఇది అప్లికేషన్ ఫీ లాగా ఉంటుంది, which is not refundable. Okay. తర్వాత drawal of lots. So lottery system ద్వారా సపోజ్ ఒక షాప్కి ఒక 10 అప్లికేషన్స్ వస్తే ఆ లాటరీ వేసేసి అందరి సమక్షం ముందు లాటరీ ద్వారా షాప్ అలాట్ చేయడం జరుగుతుంది.
Yes.
సో ఇది ఎక్కడ చేస్తున్నాము? చిత్తూరులో కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ కళ్యాణ్ మండపం, సో నియర్ కాణికాలమ్మ టెంపుల్, దొడ్డిపల్లి, చిత్తూరు. సో ఈ వెన్యూలో ఈ 104 షాప్ సంబంధించి లాటరీ కండక్ట్ చేయడం జరుగుతుంది
On 11th.
On 11. So నుంచి ఈ రోజు నుంచి, బేసిక్లీ ఈ రోజు నుంచి 9th వరకు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్స్లో public can come, 2 lakh rupees ఫీజ్తో they can file application and ఈ అప్లికేషన్ డిజిటైజ్ చేసేసి అందరికీ ట్రాన్స్పరెంట్గా అవకాశం ఇస్తాం.
ఈరోజు.
రెండోది, ఈ 104 షాప్స్ చూస్తే 34 షాప్స్ ప్రతి సంవత్సరం గవర్నమెంట్కి 55 లక్షల ఒక ట్యాక్స్ కడతారు. 70 షాప్ 65 లక్షల ట్యాక్స్ కడతారు. అంటే ఇది వాళ్ళు ఇవ్వాల్సింది. Okay, so
Two license fee slabs sir మన జిల్లాలో.
యా. తర్వాత 2024 నుంచి 2025 వరకు ఒక ఈ సపోజ్ 55 లక్షల 80 లక్షలు అని చెప్పాము. 25 నుంచి నెక్స్ట్ సంవత్సరానికి ఒక 10% రేట్ ఆఫ్ ఇంక్రీజ్ అయిపోతుంది కూడా గవర్నమెంట్ జియోలో ఇవ్వడం జరిగింది. So this is a government GO, GO number 211. ఇది ఆన్లైన్లో కూడా ఉంది, మీకు కూడా షేర్ చేస్తాను. మీరు కూడా బేసిక్లీ మీడియా గ్రూప్లో, సోషల్ గ్రూప్లో సర్క్యులేట్ చేసుకోవచ్చు. And excise superintendent as well as prohibition officer, so ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు.
సరే sir.
And district collector and district joint collector ఇద్దరు బేసిక్లీ ఈ ప్రాసెస్ సూపర్వైజ్ చేస్తారు. దట్ ఇది ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేసేసి అందరికీ తెలియాలి, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఈరోజు మీ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి GOMS number 212, 211, 212, ఈ రెండు జియోస్ కూడా ఈరోజు మీకు కాపీ ఇచ్చిస్తాము. ఈ కాపీ కూడా అందరితో షేర్ చేయండి. ఓకే, చేయడం జరిగింది.
సార్, ఇంట్లో
అవి ఎన్ని షాపులు ఉన్నాయి సార్ జిల్లాలో?
మొత్తం స్టేట్లో 200, మొత్తం స్టేట్లో 340 ఉన్నాయి.
340 sir.
మన జిల్లాలో?
అది మన జిల్లాకి ఆ బైఫర్కేషన్ ఉందా?
10% of existing shops.
10% 10 రావచ్చు. వాళ్ళకి ఇది సెపరేట్గా చేయడం జరుగుతుంది. ఇది తర్వాత ఉంటుంది.
Separate.
ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత తర్వాత చేయడం జరుగుతుంది.
Sir, ఒకసారి
బార్లు అయిపోయినాయి ఆల్రెడీ.
గతంలో ఎలా జరుగుతున్నాయి అలా రెన్యువల్ చేసేసాము.
రెన్యూవల్ అయిపోయింది సార్, ఆల్రెడీ రెన్యూవల్ అయిపోయింది, ఇప్పుడేం లేదు sir.
Sir, once ఆన్లైన్లో అప్లై చేసి
ఆన్లైన్లో చేసిన తర్వాత మెండేటరీ ఏం లేదు.
Yes.
మళ్ళీ ఆఫ్లైన్లో ఏమి ఇస్తారో అది కూడా మనం ఆన్లైన్ చేస్తాం.
Yes sir.
మన సిస్టమ్ ద్వారానే మళ్ళీ ఆన్లైన్లో పెట్టేస్తాం.
ఎవరైతే
Sir sir sir.